Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను. దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఉదయకాల సమయంలో ప్రభుతో ప్రతిదినం అనే కార్యక్రమాన్ని ప్రతిరోజు వీక్షిస్తున్నారు, చాలా సంతోషం. ఇతరులకు కూడా మీరు షేర్ చేసి ఈ కార్యక్రమాన్ని, పరిచర్ను బలపరచవలసిందిగా ప్రభు సేవకుడిగా తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయంలో దేవుడు ఒక అద్భుతమైన మాట ద్వారా మనల్ని బలపరచాలని ఆశపడుతున్నాడు. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. దేవుని వాక్యం చూస్తున్నాం. దావీదు అంటున్నాడు, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ఉదయకాల సమయంలో మనుషుల్ని ఆశ్రయించి అలిసిపోయావా? నీ జీవితంలో మనుషులను ఆశ్రయిస్తే ఈరోజు కాకపోయినా రేపు మన జీవితంలో ఉన్నవి కూడా కోల్పోతాం. అయితే దేవుణ్ణి ఆశ్రయిస్తే ఈరోజు కాకపోయినా రేపైనా ధన్యులుగా మారుతాం, దీవెనకు ఆశీర్వాదానికి వారసులుగా మారుతాం. ఉదయకాల సమయంలో మనుషులు నమ్మద్దు. మనుషుల్ని బిజినెస్లో నమ్మి ఓడిపోయావు, పరిచయలో నమ్మి ఓడిపోయావు, విఫలమైపోయావు, లేదా చదువుతున్న స్థలంలో నమ్మి ఓడిపోయావు, పనిచేస్తున్న స్థలంలో కొలీగ్స్ నమ్మి ఓడిపోయావు, బంధువులు తోబుట్టులు అందరినీ నమ్మావు, ఆశ్రయించావు, బాధలన్నిటినీ వాటి వారితో చెప్పుకోవాలని అనుకున్నావు. కానీ నీ జీవితంలో ఏ ప్రయోజనం లేదు. దేవుడు అంటున్నాడు, ఇక మీదట బిడ్డ ఆ లక్షణాలు ఆ గుణాలన్నిటిని విడిచిపెట్టి నన్ను ఆశ్రయించు, నిన్ను ధన్యుడిగా చేస్తాను, నీ స్థితిగతులను మారుస్తా. మరి అనింది, నా దీన స్థితిని ఆయన కటాక్షించాడు. నిన్ను కూడా ఆయన కటాక్షించి ఆయనను ఆశ్రయించిన నిన్ను ధన్యుడుగా మారుస్తాడు. అట్లు మార్చును గాక. పరిశుద్ధుడ తండ్రి, నీ వందనాలు. నిన్ను ఆశ్రయించు వారు ప్రభు ధన్యులు. ఎంతమంది అయితే ప్రభు ఇంతవరకు లోకాన్ని మనుషులను ఆశ్రయించారో ఒకసారి దృష్టించి వారిని క్షమించి ఇక మీదట నిన్ను ఆశ్రయించు వారిగా చేసి ధన్యులుగా మార్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. God bless you.